ఎట్టకేలకు తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు గోవాలో దాంకున్న జానీ మాస్టర్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చి చర్లపల్లి జైలుకి తరలించడం జరిగింది. 14 రోజులు రిమాండ్. సో నిజంగా జానీ మాస్టర్ తప్పు చేయకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ కేసుని ఎందుకు అంత వేగవంతం చేశారు? జానీ మాస్టర్ తప్పు ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారమే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రంగంలో దిగారు. సో జానీ మాస్టర్ గురించి ప్రతి ఒక్క మీడియా ఛానల్లో వస్తున్నప్పుడు జానీ మాస్టర్ ముందుకు వచ్చి నేను ఎలాంటి తప్పు చేయలేదు, కావాలంటే నిరూపించండి అని చెప్పి ఎందుకు మాట్లాడట్లేదు? గోవాలో దానికోసం అంత అవసరమైంది? నువ్వేం తప్పు చేయనప్పుడు ఎప్పట్లో తిరుగు మాదాపురం, మియాపూరు, పంజాగుట్ట, ఎస్ఆర్ నగర్లు ఉండాలి కదా. నువ్వు తప్పు చేసావు కాబట్టి భయపడి గోవాలో పోయి దాంకున్నావు. అక్కడికైతే ఎవడు రాళ్ళే, ఎవడు పట్టుకోలే, ఇక్కడ మళ్ళీ అందరూ సేఫ్గా తిరగచ్చు, ఎంజాయ్ చేసుకుంటా అనుకున్నావు. జానీ మాస్టర్ ఒకటే గుర్తుపెట్టుకో, ఒక ఆడపిల్ల జీవితంతో ఆడుకున్నావు నువ్వు ఈరోజు. నువ్వు ఎవరితోనే పెట్టుకో, తప్పు లేదు పొలిటికల్గా, కానీ ఆడపిల్లల జీవితంతో పెట్టుకుంటే మటుకి చాలా ప్రమాదం అది. సో ఈరోజు కానీ చూస్తే నీ కెరీర్ని పూర్తిగా నీ చేతిలో నువ్వే దెబ్బతీసుకున్నావు. నీ గతంలో తినడానికి కూలి లేదు, తినడానికి నీ కూలి లేక నానా అవస్థలు పడతా చనిపోయిన రాకేష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆయన బతుకున్నప్పుడు ఆయన అడ్డం పెట్టుకొని మీ అందరూ, నువ్వు, శేఖర్ మాస్టరు, ఎంతమంది మీరందరూ పైకి రాలేదు, ఆ బషీర్ మాస్టరు, మీరందరూ ఈరోజు ఒక స్థాయిలో ఉన్నారు. అలాంటప్పుడు మీరు ఎలా ఉండాలి? ఓకే, ఒక స్థాయిలో ఉన్నారు, ఓకే బాగుంది. మళ్ళీ మీరు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. మీరు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి కూడా మళ్ళీ ఇలాంటి దరిద్ర పనులు ఒకటి. మళ్ళీ మీరు వచ్చేది ఏంది జనసేన పార్టీలోకి? ఒక క్రమశిక్షణ ఉన్న పార్టీ ఏదంటే జనసేన. ఇంకా కఠినమైన చర్యలు తీసుకుంటుంది ఎవరు? కూటమి అంటే టీడీపీ. దాంట్లో ఉన్న కూడా నీ ఆటలు సాగు. కనీసం మంగళగిరి గేటు కాడికి కూడా రానిరు నేను పార్టీ ఆఫీస్ కాడికి. అయినా సరే నేను జనసేన వాళ్ళు పెట్టుకున్నారు పార్టీలో. నీ గురించి వాళ్ళకి ముందు తెలియదు, తెలిస్తే మట్టుకు అసలు నేను పార్టీలోకి ఆహ్వానించేవాళ్ళు కూడా కాదు. నీ గురించి తెలిసినాక జనసేన పార్టీ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. వెంటనే నిన్ను పార్టీలోకి నుంచి సస్పెండ్ చేశారు. సో దరిద్రం పోయిందిలే నువ్వు పోవడం వల్ల కూడా. నువ్వు ఉండటం ఈ 5 సంవత్సరాలు మళ్ళీ ప్రతిపక్షానికి నిన్ను అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి కూడా ఒక మంచి అవకాశం ఉండేది. సో వీళ్ళందరూ తొందరగా నీ మీద చర్యలు తీసుకోవడం కూడా చాలా బాగుంది. కానీ జానీ మాస్టర్ మటుకి ముమ్మాటికి చేసిన మటుకి తప్పే. ఎందుకంటే మనం బాగా గమనించాలి, జానీ మాస్టర్ ఏది ఒక స్థాయిలో ఉన్నాడు, కోట్ల రూపాయలకు ఆస్తిపరుడే అని చెప్పి మనం అట్లా చూడొద్దు. జానీ మాస్టర్ తప్పు చేశాడు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్లో అరెస్ట్ చేసి ఈరోజు 14 రోజులు విధించారు రిమాండ్. సో తప్పు లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో యాక్షన్ తీసుకోరు కదా. జానీ మాస్టర్ తప్పు ఉంది కాబట్టి ఈరోజు వాళ్ళు రంగంలో దిగారు. దీని వెనక ఎవరు పెద్ద పెద్ద హీరోలు ఉన్నారు, కావాలని చెప్పి జానీ మాస్టర్ ఇరికిచ్చారు, దీని వెనక పెద్ద పొలిటికల్ స్టోరీ నడుస్తుందని చెప్పి అన్నారు. అవన్నీ ఫేక్ మాటలు.
ఉంటే ఎవరు ఉంటారు పెద్ద పెద్ద కుటుంబ హీరోలు ఎవరు ఉంటారు బాగా చెప్పండి మీరు. జనసేన పార్టీలో ఉన్నాడు ఆల్రెడీ ఎవరు? జానీ మాస్టర్. జనసేన పార్టీలో ఉన్న కాబట్టి జనసేన పార్టీలో ఉన్న జానీ మాస్టర్కి మద్దతు గురిస్తారు. మెగా కుటుంబం వాళ్ళకి ఇచ్చేది ఒకవేళ జానీ మాస్టర్కి ఇచ్చినా మంచిగా ఇస్తారు, చెడుగా ఎందుకు ఇస్తారు? లేదు ఇంకా మెగా కుటుంబం కాకుండా ఇంకెవరున్నారు? నందమూరి ఫ్యామిలీయా? నందమూరి ఫ్యామిలీ కూడా రాదు కదా. నందమూరి ఫ్యామిలీ ఆల్రెడీ టీడీపీ కదా. ఇంకొస్తారు మోహన్ బాబు కుటుంబం రావాలా? మోహన్ బాబు కుటుంబంలో వాళ్ళు ఏంది, వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళకి సరిపోతుంది. మీ చెత్త స్టోరీలు పెట్టుకున్నంత టైం వాళ్ళకి లేదు. మోహన్ బాబు కుటుంబ సభ్యులు వాళ్ళు చేస్తే సినిమాలో మన ఇండస్ట్రీలో జరిగిన రాజకీయాలు ఏమైనా చేయగలరాము కానీ, లేదా ఏపీ రాజకీయాలు ఏమైనా వెళ్ళి పెడతారు అంతవరకే. కానీ ఇలాంటి పనికి మాలిన విషయాలు వాళ్ళు తలదూర్చేంత టైం అయితే మోహన్ బాబు కుటుంబానికి లేదు. చాలామంది మీడియా ఛానల్ వస్తుంది, పెద్ద పెద్ద స్టార్ హీరోల వల్ల ఈరోజు జానీ మాస్టర్ ఇరక్కపోయాడు, కావాలని ఇరికిచ్చారంటారు. పెద్ద పెద్ద హీరోలు అయితే ఎవరు లేరు. వస్తే మోహన్ బాబు కుటుంబం రావాలా, కానీ వాళ్ళు ఇలాంటి దరిద్రపు విషయాలు వేలు పెట్టరు. మెగా కుటుంబ సభ్యులు అంటావా, వాళ్ళు ఇట్లాంటి వాటికి దూరంగా ఉంటారు, వాళ్ళు రారు, వాళ్ళ సినిమాలు వాళ్ళు చేసుకుంటే బిజీగా ఉంటారు. నందమూరి కుటుంబం అంటావా, అసలు వాళ్ళు ఇట్లాంటి వాటిని అసలు సహకరించరు, వాళ్ళు ప్రోత్సహించేంత అవకాశం లేదు నందమూరి కుటుంబానికి. సో ముమ్మాటికి జానీ మాస్టర్ చేసిన మటుకి చాలా తప్పు. సో నాకు తెలిసి ఏంటంటే జానీ మాస్టర్ 14 రోజులు రిమాండ్ కాదు, వీడికి 3 నెలలు ఇచ్చినా కూడా తక్కువే. ఎందుకంటే రాకేష్ మాస్టర్ బతికున్నప్పుడు శేఖర్ అలాంటి వాడు, జానీ అలాంటి వాడు చెప్పాడు, ఈ బషీర్ అలాంటి వాడు కూడా చెప్పాడు. సో వీళ్ళందరి క్యారెక్టర్లు ఇంకా ఆయన దగ్గర పనిచేసిన ప్రతి ఒక్క వ్యక్తి గురించి రాకేష్ మాస్టర్ కొన్ని కొన్ని ఛానళ్ళు చెప్పి బాధపడటం, ఏడవడం కూడా జరిగింది. కనీసం రాకేష్ మాస్టర్ ఆరోగ్యం సరిలేక ఆయన ఏది యూట్యూబ్ చేసుకుంటా కొన్ని కొన్ని వీడియోల ద్వారా 10 రూపాయలు సంపాదించుకుంటా ఆయన చాలా ఇబ్బందులు ఉన్నప్పుడు వీళ్ళందరూ ఆయన కింద బతికిన వాళ్ళు గురువుగారు గురువుగారు అని చెప్పి మాస్టర్ మాస్టర్ అని చెప్పి ఆయన కాలు మొక్కిన వాళ్ళు ఆయన ఆపదలుంటే ఒక్కడ పోల. వీళ్ళు చనిపోయినాక వెళ్ళి పటానికి ఒక 4 పూలు చల్లి తర్వాత పెద్ద కర్మాంతరం చేయడం, పెద్ద గొప్పగా 10 మందికి అన్నం పెట్టడం, 4-5 రకాల ఐటమ్స్ తోటి, అదే పెద్ద గొప్ప. బతికున్నప్పుడు మీరు ఏదైనా చేసి చూపించాలి మీ గురువు గారికి. ఆయన చనిపోయినాక మీరు ఎంత చేసిన ఉపయోగం ఉంది? పైన ఆయన ఆత్మ శాంతించాలి కదా. ఎలా శాంతించింది? జానీ మాస్టర్ గారు ఒకటి ఉంది, పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినప్పుడు వైసీపీ నేతల్ని ఇష్టానుసారంగా ఏకపర్ణుకి నోరు ఉందని చెప్పి నీ ఇష్టానుసారంగా ఏ మాట పడితే ఆ మాట మాట్లాడు, పేరు నన్ను తిట్టు, ఇంకా కొంతమందిని తిట్టు, వాళ్ళ పేర్లు అయితే నేను చెప్పదలుచుకోలే. ఇంకా ఈరోజు నువ్వు చేసిన తప్పుకి అదే పేర్ని నానికి నువ్వు హైదరాబాద్లో ఉంటావు, పేర్ని నాని కూడా హైదరాబాద్లో ఉంటాడు. ఆ మియాపూర్లోనో హైటెక్ సిటీ పంజాగుట్ట దగ్గర కనపడతావు నువ్వు. సపోజ్ ఒకసారి కాకుండా ఒకసారి ఏదో టైంలో కనపడతావు. అప్పుడు పేరు నాని నేను చెప్తూ కొడతాడు, ఒరే దరిద్రుడా, ఆ రోజు నన్ను నోటికి వచ్చినట్టు మాట్లాడగరా, ఈరోజు నువ్వు చేసిన పని ఏంది, ఒక ఆడపిల్లకి అన్యాయం చేసావని చెప్పి నువ్వు ఇష్టానుసారంగా నిన్ను కూడా తిట్టే అవకాశం ఉంటుంది. దాన్ని తట్టుకోగలవు నువ్వా? తట్టుకోలేవు.
లేదా నీ కుటుంబ సభ్యులు తిడతారు వాళ్ళు. అట్టేమో తట్టుకోగలవా? తట్టుకోలేవు. అన్నీ తట్టుకోగలవరు అన్నప్పుడు నువ్వు రాజకీయాల్లోకి రావాలి. ఏం తట్టుకోలేనప్పుడు ఒక ఆడపిల్ల జీవితం జోలికి అనేది చాలా పొరపాటు. అది కూడా నీకు పెళ్ళి అయింది, గతంలో ఎంత హెల్ప్ చేసింది నీ భార్య నీకు? ఏం నీ భార్య నీకు నచ్చలేదా? ఆ అమ్మాయి కంటే మీ అమ్మాయి మీ భార్య బాగలేదా? ఆ అమ్మాయి ఏదో కొద్ది కలర్ ఉంది, హైట్ ఉందని చెప్పి ఆ అమ్మాయిని అంత ఇష్టపడ్డావా? మతం మార్చుకుని నన్ను పెళ్లి చేసుకొని చెప్పి మళ్ళీ బెదిరించడం. ఈరోజు ఏం తెలియనిలాగా మొహానికి మాస్కులు పెట్టుకుని, నెత్తికి టోపీ పెట్టుకుని, మళ్ళీ పోజులు కొడుతూ పోలీస్ వ్యాన్కి కూర్చోవడం. జానిగా కబడ్దార్ బిడ్డ, జాగ్రత్తగా ఉండు. ఎవడు చూస్తా ఊరుకోరు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, మహిళా సంఘాలు తలుచుకుంటే మటుకి ట్యాంక్ బండ్ దగ్గర బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నిన్ను బహిరంగ ఎన్కౌంటర్ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎవడు ఏం చేయాలనుకుంటున్నావు నువ్వేమో. అదే సెక్రటరీ దగ్గర అయితే నిన్ను పండబెట్టి తొక్కుతారు మహిళా సంఘాలు తలుచుకుంటే. దృష్టిలో పెట్టుకొని రా, మళ్ళీ క్రమశిక్షణగా ఇప్పట్లాగా సినిమాలు చేసుకో, బతుకు, లగ్జరీ లైఫ్ అనుభవించు. అంతేగాని నీ ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మటుకి బిడ్డ జాగ్రత్త, దాన్ని దృష్టిలో పెట్టుకో. సో ప్రతిపక్ష నేతలు కూడా నీ ఇష్టానుసారంగా మాట్లాడు, వాళ్ళు కూడా ఇప్పుడు నిన్ను ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో నిన్ను వైరల్ చేస్తారు. తట్టుకోవటన్నిటికీ మేమైతే ఏం చేయలేం. మేము ఎంతవరకైనా కాపాడాం. మొన్నటి దువ్వాడ శ్రీనివాసన్ కాపాడాం, తీవ్రస్థాయి స్టోరీ వరస్ట్గా ఉంది. రాజు తరుణ్ కాపాడాం, వాడి దరిద్రంగా ఉంది. ఇప్పుడు నీది ఒక దరిద్రం. అతను అంబాటి రాంబాబుని మళ్ళీ అవంతి శ్రీనివాస్ వీళ్ళందరం కాపాడుకుంటూ వస్తే వీళ్ళంతా రాష్ట్రాన్ని బస్టు పట్టించారు. ఈరోజు నువ్వు కూడా బస్టు పట్టించు. నీ వల్ల జనసేన పార్టీ పెద్ద దరిద్రం తగులుకుంది. ఈ సంవత్సరం పార్టీ ఏర్పడి 3 నెలల్లోనే, అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే నీ దరిద్ర పాత్ర అనాల్సి వచ్చింది. 100 రోజుల పాలనలో 100 రోజుల పాలన జరిగిందని చెప్పి అందరూ సంతోషపడుతుంటే ఈ 100 రోజుల పాలనలో నీ నోటి నుంచి దరిద్ర పాత్ర వస్తుందని చెప్పి మేము ఎవడో ఊహించలే. సో ఎనీవే, జనసేన నేతలు ఎవరు కూడా బాధపడబాకండి. ఇలాంటి దరిద్రులు తెలుసో తెలియక మన పార్టీలోకి వచ్చారు. మనం కూడా ఇలాంటి వరస్ట్గా ముందు కనిపెట్టలేకపోయాం. సో నెక్స్ట్ టైం మటుకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కూటమి నేతలు కూడా ఎవరు కూడా ఇలాంటి పొరపాటు చేయకుండా, కూటమి నేతలు, టీడీపీ నేతలు ఇద్దరు కూడా, టీడీపీ జనసేన ఇద్దరు కూడా ఇలాంటి తప్పులు ఎవరు చేయొద్దు దయచేసి. ఎవడన్నా చేస్తుంటే మీరు చేయొద్దని చెప్పాలి, అంతేగాని మీరు చేయడం పక్కన నుండి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తా పోతే మటుకి పార్టీకి చాలా చెడ్డ పేరు. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దు. Thank you.